ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ టాన్జనైట్స్ అనమాట, అన్ఈవెన్ షేప్లో వచ్చేస్తాయి ఎమరాల్డ్తో పాటు. సో ఇది చూడండి ఎంత ప్రెటీగా ఉందో, డిఫరెంట్గా అమ్మవారు ఆ కాంబినేషన్ లేకుండా డిఫరెంట్ పెండెంట్ వచ్చిందనమాట. సో ఇది వెయిట్ వచ్చేసి మనకి twenty nine point eight grams. నేను Panna Jewellers ఎక్స్క్లూజివ్కి వచ్చానండి.
ఉందండి. సో
ఈ స్టోర్ వచ్చేసి ప్యారడైజ్ సర్కిల్లో ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇవాళ నేనైతే లైట్ వెయిట్ హారం కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. సో ఒకసారి లుక్ వేద్దాం. ఇది చూడండి ఎంత ప్రెటీగా ఉందో. మనకి ఎమరాల్డ్ అండ్ మనకి పర్ల్ కాంబినేషన్ అనమాట. మిడిల్లో పెండెంట్ వచ్చేసింది. పెండెంట్కి కూడా ఈ విధంగా హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. ఇంకోటి ఏంటంటే మిడిల్లో ఒక బిగ్ సైజ్ కార్వర్డ్ స్టోన్ని హైలైట్ చేశారండి ఎమరాల్డ్. ఇది అయితే నెట్ వెయిట్ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ టూ గ్రామ్స్ ఉందండి. ఇది ఎంత కాంబినేషన్.
వచ్చేసి పర్ల్స్ అండ్ రూబీ
ఇక్కడ స్టెప్ వైజ్గా మనకి పెండెంట్ వచ్చింది. ఇక్కడ అమ్మవారు వచ్చారు, కార్వర్డ్ స్టోన్స్ అనమాట. ప్రెటీగా ఉందండి. Fourteen point five grams light వెయిట్లో హారాలు, బడ్జెట్ ఫ్రెండ్లీ హారాలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి త్రీ కాంబినేషన్ అనమాట. త్రీ లైన్స్లో ఇచ్చేసారు. ఇక్కడ మనకి అంతా సీజెట్స్ విత్ హ్యాంగింగ్స్. ఇక్కడ మాత్రం మనకి టాన్జనైట్ ఉంటాయి కదండి కర్బూజా బాల్స్, వాటిని హైలైట్ చేశారు. ఇక్కడ కూడా అంతే మనకి సీజెట్స్ వచ్చేసి కింద మనకి ఎమరాల్డ్ కాంబినేషన్ అనమాట. పెండెంట్ చూడండి హెవీగా ఇచ్చేసారు, చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇవన్నీ కూడా యూనిసెక్స్ హారాలు అనమాట. ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి twenty six point three grams చూడండి ఇది ఎంత ప్రెటీగా ఉందో.
next వచ్చేసి
పికాక్ అనమాట. పికాక్ ఫే టైల్లో మొత్తం ఈ విధంగా మల్టీ కలర్ స్టోన్స్ని హైలైట్ చేస్తారు, లైక్ నవరత్న స్టోన్స్ అనమాట. ఇవన్నీ కూడా టాన్జనైట్ క్రిస్టల్ బీడ్స్ ఉంటాయి కదా, వాటిని హైలైట్ చేశారు. ఇది మనకి ట్వంటీ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి. ఇది కూడా నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లోనే ఉంది. నెక్స్ట్ వన్ చూద్దామా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట. పెండెంట్ చూడండి ఎంత ప్రెటీగా ఉందో, రౌండ్గా డిఫరెంట్గా అట్లా ఇచ్చేసారు. లైట్ వెయిట్ అనే ఉంది, ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనమాట. అన్నీ కూడా నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో ఉన్నాయి.
వావ్.
అండ్ ఎలిగెంట్ ఒక స్టన్నర్ అండి, ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో. మొత్తం సీజెట్సే. ఇక్కడ సైడ్ పెండెంట్లో మాత్రం మనకి రష్యన్ ఎమరాల్డ్ కార్వర్డ్ స్టోన్ని హైలైట్ చేశారు. మిడిల్లో పెండెంట్లో కూడా అంతే ఇచ్చేసారు. చాలా బాగుందండి ఇది తీన్లాడ తీన్లాడలాగా. అండ్ ఇంకోటి ఏంటంటే యూనిసెక్స్ హారం చాలా ఎలిగెంట్గా ఉంది. మొత్తం కూడా సీజెట్స్ ఉన్నాయి, ఇట్లా ఎటు చూస్తే అటు షైన్ అనమాట. దీంట్లో గోల్డ్ వెయిట్ వచ్చేసి నెట్ వెయిట్ చెప్తున్నాను fifty three point eight grams ఉందండి. సో తీన్లాడ అన్నాం కాబట్టి తీన్లాడ అయితే వచ్చేసింది. పైన ఈ విధంగా రూబీ కాంబినేషన్లో పర్ల్స్ ఇచ్చేసారు. కింద వచ్చేసి మొత్తం పర్ల్సే, మళ్ళీ రూబీ హ్యాంగింగ్స్ అట్లా ఇచ్చేసారనమాట. ఇది కూడా బాగుందండి. Light weight twelve point three grams మాత్రం. నెక్స్ట్ వచ్చేసి వావ్, పికాక్ ఎంత బాగుందో కదండి. ఒక క్యూట్ పికాక్ విత్ ఫెదర్లో మొత్తం స్టోన్స్ అనమాట, మల్టీ కలర్ స్టోన్స్. కింద వచ్చేసి ఈ విధంగా మనకి షాండ్లియర్స్ లాగా గుట్టపూసల్లాగా ఈ విధంగా హైలైట్ చేశారు, పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్. ఇక్కడ కూడా మనకి bunch of pearls bunch of beads అయితే హైలైట్ చేశారండి. మీకు ఒకవేళ కలర్ బీడ్స్ వేరేది కావాలనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఎమరాల్డ్ ఉంది, టాన్జనైట్స్, రూబీస్, ఇంకా తుర్మలిన్స్, కోరల్స్, ఇంకేమైనా లైట్ కలర్ బీడ్స్ బీడ్స్ కావాలనుకుంటే మీరు కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు, ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఇదైతే మీకు యాజ్ it ఈస్గా ఇప్పుడు ఎమరాల్డ్లో ఉంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు వేరే కలర్లో కావాలంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది నెట్ వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి. నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ హారం.
రూబీస్ అనగానే రూబీస్ హారం వచ్చేసింది అనమాట. ఇది మనకి మల్టీ లేయర్స్ ఇచ్చేసారు, రూబీస్ విత్ పర్ల్ కాంబినేషన్. కింద మాత్రం మనకి బుజ్జి గణేశుడు వచ్చాడు, చూడండి ఎంత బాగుందో ఫేసింగ్ అంతా. అండ్ మిడిల్లో కార్వ్డ్ స్టోన్ వచ్చి దానిపైన ఆ తొండము ఆ డిజైన్, పక్కన పికాక్ లాగా ఇచ్చేసారు. మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయండి. బీడ్స్ కూడా కింద హ్యాంగ్ హ్యాంగ్ చేశారనమాట. క్యూట్ ఉంది పెండెంట్ అయితే. నైన్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉంది. గోల్డ్ ఈ విధంగా మనకి gold weight, net weight, gross, stone weight అంతా మనకి ఇట్లా ఉంటుందన్నమాట. నో మేకింగ్ విఏ మాత్రమే ఉంటుంది. వావ్, స్టన్నింగ్ పీస్ అండి. ఇది కూడా మనకి యూనిసెక్స్ హారం అనమాట. రష్యన్ ఎమరాల్డ్, ఇవి మనకి పంకిన్ బీడ్స్ని హైలైట్ చేశారు. చిన్నవి మినీ సైజ్లో ఉన్నవి. కింద మాత్రం పెండెంట్ హైలైటెడ్ అండి, చాలా చాలా బాగుంది. క్రాఫ్టింగ్ అంతా చూసుకుంటే మనకి గణేశుడు వచ్చాడు, కింద వచ్చేసి ఎలిఫెంట్స్ అనమాట. చాలా ఎలిగెంట్గా ఉంది, ఎక్స్క్లూజివ్ పీస్. మనకి ఒక మందిరంలో కూర్చున్నట్టుగా చాలా చాలా బాగుందండి. మనకి అదేంటంటే విగ్రహం లాగా కనిపిస్తుంది అనమాట. సాలిడ్లో ఉంది గణేశుడు అయితే. ఇది మనకి ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి.
గోల్డ్ వచ్చింది. ఓకే,
ట్వంటీ మల్టీ లేయర్స్ ఎంత బాగుందో తెలుసా. జస్ట్ ఈ బీడ్స్కి మనం ఫిదా అయిపోతామండి, అంత బాగుంది కాంబినేషన్. కింద వచ్చేసి స్టెప్ వైజ్గా పెండెంట్ అనమాట. హాఫ్ జుమ్కా అండ్ ఇట్లా మనకి డీటెయిలింగ్ ఇచ్చేసారు, మనకి మకర తోరణం లాగా డీటెయిలింగ్ ఇచ్చేసారు అనమాట. క్రాఫ్టింగ్ చాలా చాలా బాగుంది. ఇది ఇది సిక్స్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్లో ఉందండి. ఇది కూడా నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లోనే ఉంది. ఓకే, నెక్స్ట్ హారస్ చూద్దాం. వావ్, వావ్ కాదు డబుల్ వావ్ అనమాట. పెండెంట్ అండి, మ్యాజిక్ గోపాలకృష్ణుడు వచ్చారు, చాలా చాలా బాగుంది. సో మనకి ఇదంతా ఆర్ట్స్ లాగా లీఫ్ లాగా అట్లా క్రీపర్స్ ఇచ్చేసి కింద మళ్ళీ రష్యన్ ఎమరాల్డ్ బీడ్స్ అనమాట. చాలా బాగుందండి. ఒకవేళ మీకు ఈ హారంతో పెండెంట్ కావాలంటే ఇది రెడీ టు ఉందండి. మీకు జస్ట్ పెండెంట్ కావాలి అంటే మీరు ఆర్డర్ చేసి I mean customise చేయించుకోవచ్చు అనమాట. సో దీనిలో ఏంటంటే మనకి ఇక్కడ రష్యన్ ఎమరాల్డ్ బీడ్స్తో పాటు ఇక్కడ పర్ల్స్, ఇక్కడికి వచ్చేసరికి మనకి బంచ్ ఆఫ్ పర్ల్స్ని హైలైట్ చేశారు. చాలా చాలా బంచెస్లో ఉన్నాయి, చాలా బాగుందండి. నేను ఒక నెట్ వెయిట్ మాత్రమే చెప్తున్నాను. గోల్డ్ది ట్వంటీ సెవెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉంది. స్టన్నింగ్ పీస్ అండి, చాలా చాలా బాగుంది. నేను అందుకే ముందు చెప్పాను, మీకు కావాలి పెండెంట్ ఒకటే కావాలంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఓకే, ఆప్షన్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవర్ గ్రీన్ అండి. ఈ పర్ల్ మాల అయితే మనకి గోల్డ్ క్యాప్స్ వచ్చేసి మనకి గోల్డ్ తీగతోటి ఇదంతా స్ట్రింగ్ చేశారు, ట్వంటీ టూ క్యారెట్ తీగతో. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా పెండెంట్ అనమాట, షార్ట్ క్యూట్ పెండెంట్. ఇదైతే డిటాచబుల్ లేదు అండి, యాజ్ it ఈస్గా ఉంది. ఒకవేళ మీకు ఇది డిటాచబుల్ కావాలంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఆప్షన్ ఉంది. ఎందుకంటే వీళ్ళదే ఓన్ డిజైనింగ్, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ అయితే చేసేస్తారు. జస్ట్ మీకు ఈ మాల కావాలి, దీంట్లో మీకు కోరల్స్ వేసుకోవాలి, ఎమరాల్డ్స్ వేసుకోవాలి, ఏదైనా కలర్ బీడ్స్ యాడ్ చేసుకోవాలంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు. నెట్ వెయిట్ వచ్చేసి వావ్, హారము ఇంతలో ఇంత గోల్డ్ తీగ ఉంది, అయినా కానీ లైట్ వెయిట్లో ఉంది. థర్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ మాత్రమే. వెరీ లైట్ వెయిట్ హారం, నిజం చెప్తున్నా, చాలా లైట్ వెయిట్లో ఉంది హారం అయితే. నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ కట్ బీడ్స్ అండి, పర్ల్స్తో పాటు వచ్చేసింది. మిడిల్లో ఒక చిన్న పెండెంట్ అనమాట. సో పె డిజైన్ అయితే ఎలిగెంట్గా ఉంది. ఇది మనకి నైన్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. నో మేకింగ్, ఓన్లీ విఏ మాత్రమే యాడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం టీన్ లాడా లాగా ఇచ్చేసారు, బట్ ఇక్కడ మనకి పర్ల్స్ ఇచ్చేసారండి. ఇక్కడ మాత్రం మనకి ఈ స్టోన్స్తో ఇదంతా మనకి తీన్ లాడా లాగా ఇచ్చేసి మిడిల్లో మాత్రం కార్వ్డ్ ఎమరాల్డ్ని హైలైట్ చేస్తారు. చాలా బాగుందండి. ప్రెటియెస్ట్ హారం, యూనిసెక్స్ హారం అనమాట, ఎవరైనా వేసుకోవచ్చు. నెట్ వెయిట్ వచ్చేసి మనకి forty two point three grams ఉందండి. నో ఇది కూడా మనకి కట్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేసిందండి. పెండెంట్ హ్యూజ్ ఉంది గ్రాండ్గా, ఒక మనకి ఒక హ్యాండ్ఫుల్ పెండెంట్ అనమాట. మిడిల్లో కార్వల్ స్టోన్, ఇక్కడ మనకి పికాక్స్ వచ్చేసినాయి. అన్నీ కూడా మనకి సీజెట్స్, కింద మళ్ళీ రష్యన్ ఎమరాల్డ్ బీడ్స్ని హైలైట్ చేశారు. ఇది కూడా చాలా బాగుందండి. ట్వంటీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో ఉందన్నమాట. Beautiful piece, nine one six with hallmark. చిన్న సైజ్ ఎమరాల్డ్స్ అండి, పర్ల్ కాంబినేషన్లో వచ్చేసినాయి. మిడిల్లో వచ్చేసి ఒక పెండెంట్ అనమాట. చాలా బాగుందండి, ఒక గుడ్ పెండెంట్. మిడిల్లో ఎమరాల్డ్, మిడిల్లో మనకి ఈ విధంగా రూబీ వచ్చింది పోట, చుట్టూ సీజెట్స్, ఇక్కడ పికాక్ వచ్చేసింది, ఇక్కడ ఇక్కడ బాగుందండి. చిన్న షార్ట్ పెండెంట్ అంతే. ఇది మనకి టెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో ఉందండి. నో మేకింగ్, ఓన్లీ విఏ మాత్రమే ఉంటుంది. సో మీరు అందరూ ఎదురు చూస్తుంది నాకు తెలుసు, నేను వేసుకున్న హారం గురించి. చాలా చాలా బాగుంది కదండి. సో నాకైతే చాలా నచ్చింది అనమాట. ఇక్కడ అన్నీ ఏంటంటే మనకి గోల్డ్ కలర్ పర్ల్స్ని హైలైట్ చేస్తారు, చిన్నవి పెద్దవి మనకి టూ కాంబినేషన్స్ లాగా. పెండెంట్ మాత్రం మనకి ఈ విధంగా మనకి షాండియర్ లాగా ఇచ్చేస్తారు స్టెప్ వైజ్గా. చాలా ప్రెట్టీగా ఉందండి. ఈ హారం వెయిట్ కావాలా కావాలంటే తెలుసు కదా, స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే pje వాళ్ళు మీకు ఇది ఎస్టిమేషన్ ఇచ్చేస్తారు, మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. నచ్చిందని అనుకుంటున్నాం మీ అందరికీ. నచ్చిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట కొట్టి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.